ఇక డీటెయిల్స్ చూస్తే హెచ్సియు భూములపై విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఇవాళ యూనివర్సిటీ బంద్ కు విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. దీంతో క్యాంపస్ మెయిన్ గేట్ వద్ద నిరసనకు దిగిన విద్యార్థి నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. పలువురు విద్యార్థి నేతలను అరెస్ట్ చేశారు. మరోవైపు బీజేపీ ఎమ్మెల్యేలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బీజేపీ విపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. యూనివర్సిటీ పరిసరాల్లో ఎవరినీ ఉండనివ్వడం లేదు. వర్సిటీ వస్తున్న బీజేపీ ఎమ్మెల్యేలను క్వార్టర్స్ వద్దే అరెస్ట్ చేశారు.
నేను ఇంటి దగ్గరనే అరెస్ట్ చేసిన, ఇంటి నుంచి బయటకు వెళ్ళట్లేదు. ఏం నోటీస్ అదే అడుగుతున్నా, నోటీస్ ఉండదంట పోలీసుల కంటే స్పెషల్ లా ఉందంట, నోటీస్ ఇవ్వరంట. ఇక్కడ కంప్లీట్గా బయటకు నడుచుకుంటూ పోతుంటే కూడా ఆపుతున్నారు. ఏమి అందరు ఎమ్మెల్యేస్ అందరినీ హౌస్ అరెస్ట్ చేశారు. చేసినట్టున్నారు వాళ్ళని కూడా, సీనియర్ లీడర్స్ కూడా అరెస్ట్ చేశారు. సిపితో మాట్లాడండి, కమిషన్తో మాట్లాడండి. దేనికన్నా ఒక లిమిట్ ఉంటుంది. ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ ఆపితే ఏమొస్తుంది? మా వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు మేము మమ్మల్ని ఇక్కడ ఆపితే ఏమొస్తుంది? దేనికంటే ప్రివెంట్ దేనికి ధర్నా చేస్తున్నా ఏం చేస్తున్నారు? మమ్మల్ని ఇక్కడ డిటైన్ చేస్తే ఏమొస్తుంది? ఎన్ని రోజులు డిటైన్ చేస్తారు ఇట్లా? ఈ రోజు కాకుండా రేపనే వెళ్తాం కదా మేము. అవునండి, పైనుంచి ఆర్డర్స్ కాదు కదా, ఇది రెడీ ప్లేస్ ఇది. You can detain us like this. We have official program. అట్లే కదా. అందరినీ.